నిడదవోలు జోహార్లు చుండూరు అమరవీరులకు కేవీపీఎస్ తూర్పు గోదావరి జిల్లా కమిటీ తరపున ఘనంగా నివాళులర్పించిన జువ్వల రాంబాబు. చుండూరులో మరణ హోమం జరిగి నేటికి 33 సంవత్సరాలు. ఈ సందర్భంగా నిడదవోలు చర్చిపేటలో కేవీపీఎస్ ఆధ్వర్యంలో చుండూరు అమరులకు నివాళి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ 1991 ఆగస్టు 6న అగ్రకులాలు చేసిన దాడిలో 8 మంది దళితులు అక్కడికక్కడే చంపబడ్డారు. తర్వాత తన సోదరుడు మృతదేహం చూసి తల్లడిల్లిపోయిన పరిశుద్ధరావు అనే దళితుడు గుండెపోటుతో చనిపోయారు అని చివరకు శవాలను గోనె సంచుల్లో కుక్కి నదిలో పడేసిన శవాల పరిస్థితి చూసి తట్టుకోలేక పోస్ట్ మార్టం నిర్వహించిన డాక్టర్ రవిచంద్ర ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన సంచలనం రేపింది అని ఈ మరణకాండ ఎంత దారుణంగా సాగిందో ఇప్పటి తరం తెలుసుకోవాలన్నారు. కులం పేరుతో చుండూరులో దళిత ప్రాణాలు తీసిన ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లుబిక్కాయి. పెద్ద ఎత్తున జరిగిన పోరాటం ఫలితంగా 219 మంది మీద 12 ఎఫ్ఐఆర్లు వేసిన ఎన్నో ఆటంకాలు సృష్టించి దళితులకు న్యాయం జరగకుండా అడ్డుపడ్డారు. 123 మందిపై సరైన సాక్ష్యాలు లేవని విడుదల చేశారన్నారు. 2014లో మొత్తంగా దోషులను నిర్దోషులుగా హైకోర్టు విడుదల చేసిందన్నారు. అగ్రకుల దాడిలో మరణించిన అమరవీరులకు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తురుగోపు ముత్యాలరావు, ఉసురుమర్తి ప్రభాకర్, నల్ల దుర్గప్రసాద్, లెనిన్ అనిల్, ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లోను పెద్ద ఎత్తున దళిత సంఘాలు, అంబేద్కర్ వాదులు, అలాగే కమ్యూనిస్టులు చుండూరు బాధితుల కోసం వాళ్ళకు అండగా పెద్ద పోరాటం చేశారు. ఆ రోజుల్లో 219 మంది మీద, అగ్ర కులస్తుల మీద దాడులు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టారు. 12 ఎఫ్ఐఆర్లు వేశారు. సుదీర్ఘకాల పాటు జరిగిన కోర్టు విచారణలో మొత్తం 219 మందిలో 120 మంది నిర్దోషులని, కొద్దిమంది వాళ్ళకి జీవిత ఖైదు విధించి చేతులు దులుపుకుంది. ఆ తర్వాత మళ్ళీ fast track court, SC ST fast track కోర్టులు ఏర్పాటు చేయాలని పెద్ద ఎత్తున పోరాటం చేస్తే మళ్ళీ కోర్టు నడిచింది. మళ్ళీ హైకోర్టులో కూడా సుదీర్ఘంగా కేసులు నడిచినాయి. అయినా కూడా నిందితులు శిక్షించబడలేదు. అంటే ఈ దేశంలో దళితుల మీద దాడులు జరుగుతుంటే దుర్మార్గంగా, పైశాచికంగా, అంటరానితనం, కులవివక్షత, తక్కువ కులం వాళ్ళని చెప్పేసి చూపిస్తూ మరి వాళ్ళని దారుణంగా చంపేసినా కూడా ఈ మనువాద పాలనలో దళితులకి న్యాయం జరగలేదు. మరి ఆ కేసు విచారణ చేస్తున్న వాళ్ళు కానీ లేదా తల్లిదండ్రులు ఆ బాడీ, చనిపోయిన బాడీని చూసి గుండెపోటు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ ఢిల్లీలో కానీ లేదా దాని మీద గుంటూరులో నిరాహార దీక్ష చేస్తుంటే పోలీస్ కాల్పుల్లో కిరణ్ అనే ఒక యువకుడు దుర్మరణం చెందాడు. చాలా దుర్మార్గంగా ఆ రోజు పోలీసులు మన మీద దాడులు చేశారు.
మరి ఈ రోజు కూడా ఈ దళితుల మీద రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఏ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా అక్కడక్కడ దాడులు, గత ప్రభుత్వంలో విపరీతంగా దళితుల మీద దాడులు జరిగినాయి. ఆఖరికి మన అంబేద్కర్ పేరు మీద ఉన్న విదేశీ విద్యా పథకం కూడా గత ప్రభుత్వం తీసేసి వాళ్ళ సొంత పేర్లు పెట్టుకున్నారు. మరి ఈ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దళితుల విషయంలో మాత్రం దారుణంగానే వ్యవహరిస్తూ అంటరానితనం కులవృత్తి పేరు చెప్పి దాడులు చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు జరగకూడదు. ఎందుకంటే ఆ రోజు రాష్ట్రం అంతా కూడా పెద్ద సంచలనం. ఆగస్టు 6వ తేదీన చుండూరులో జరిగిన మారణ హోమం చాలా దుర్మార్గమైంది. అది జాతీయ స్థాయి ఉద్యమం కూడా జరిగింది. ఆ రోజున జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. ఆ రోజు నేను కూడా లాస్ట్ అవుతున్నాను ఏలూరులో. నేను కూడా ఆ ఉద్యమంలో పెద్ద ఎత్తున పాల్గొని నిడదవోలు ప్రాంతంలో బంధులు దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసినాం. మరి వాళ్ళందరూ కూడా అంటరానితనం, కులవివక్షత, ఈ భారతదేశంలో ఈ కులం అనే జబ్బు కింద మనం చదువుకోకూడదని, నీట్గా ఉండకూడదని చెప్పి కొంతమంది అక్కడ కూడా ఆధిపత్య కులాల వాళ్ళు మన మీద దాడులు చేస్తాం. చదువుకునేకుండా ఒక విద్యార్థి కాలు తగిలిందని అగ్రకులం వాడికి కోపం వచ్చి అతన్ని గొడవ పడితే అతను సమాధానం చెప్పాడు. అతన్ని వేటాడే క్రమంలోనే ఈ చుండూరులో ఆ రకమైన దారుణం జరిగింది. ఆ రోజు మరణించిన వాళ్ళందరూ కూడా మనందరి తరఫున అమరవీరులకు ఘనంగా నివాళులు, జోహార్లు అర్పిస్తున్నాం. జోహార్ చుండూరు అమరవీరులకు, జోహార్ చుండూరు అమరవీరులకు.